హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చి మా
మా బర్రెలు కొట్టాన్ని చూపిస్తున్నాను.
ఎందుకంటే చాలా మంది కామెంట్లలో అడిగారు మీ బర్రెలు కొటాన్ని చూపిండి అని చెప్పి, అందుకని చెప్పి ఇవాళ మా బర్రెలు కొటాన్ని చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే కొటాం అయితే కాదు, మేము ఇల్లు కట్టుకోవాలని చెప్పి రోడ్డుకి దగ్గర అనమాట, ఇల్లు కట్టుకోవాలని చెప్పి తీసుకున్నాము. ఇంక ఇప్పుడు ఎలా కట్టేది లేదని చెప్పి మా అమ్మ ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పి బర్రెలు పట్టుకున్నది అనమాట. ఆమె పుట్టినప్పుడు టాంచి బర్రెల్లోనే ఉందలే, నేను అంత కొద్ది బిడ్డ పుట్టాంచి బర్రెల వ్యాపారము, పాలు మజ్జిగ టౌన్లోకి ఎత్తుకుపోయి అమ్ముకునేదనమాట. అదే అలవాటు మా అమ్మకి ఇప్పుడు కూడా వచ్చిందనమాట. అందుకని చెప్పి నేను గమ్మునైపోయినాను. మా బర్రెలు అయితే మేతకు పోయి ఉన్నాయి మా ఊరు సైడ్ కైల్లో, అవి వచ్చి నాకు గడ చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ ప్రదేశం చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రేకులు వేపించినాము, ఈ దీపి చేస్తున్నానండి. నలభై వేలు అయినాయి రేకులు తెచ్చాను. ఇప్పుడు రేకులు బిగిస్తున్నాము. ఈ ఇప్పేస్తే రేపు పొద్దున వచ్చి ఆచారి బిగిస్తాడనమాట. ఎందుకంటే ఇంకొచ్చేది వానాకాలము, ఎండాకాలము, అది కాకుండా దూడలు నీడ అవన్నీ ఉన్నాయి కదా, అందుకని చెప్పి ఒక రోజు ఎక్కువ వేసి ఎక్కువ వేపిస్తున్నాను రేకులు. అది రేపు వచ్చి వేస్తారు. అందుకని చెప్పి ఇవాళ ఇదంతా చూస్తున్నాను అనమాట. రేకులు చూడండి అయ్యి అనమాట. ఈ ఏమో రేకులు అంట, ఏసీ రేకులు అంట, ఏం రేకులు మరి ఈ చాలా రేట్ అండి. ఈ ఆరు రేకులు ఈ పైపులు వచ్చి నలభై వేలు అయినాయండి. ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, నలభై వేలు అయినాయి అనమాట. ఈ ఈ పైపులు వరకే, ఈ పైపులు ఆ ఆరు రేకులు నలభై వేలు అయినాయి. రేపు బిగించిన దానికి ఒక నాలుగు వేలు ఐదు వేలు అవుతుంది. ఆడికి నలభై ఐదు వేలు కంప్లీట్గా అయిపోతుంది అనమాట. పనీలే బరి దూడలు కదా, అందుకని చెప్పి మా దూడలు చూడండి చూపిస్తా. అన్ని దూడలు బరి దూడలు చచ్చిపోయినాయండి ఈ ఎండకి. కొన్ని పెద్దవి అయిపోయినాయి, అవి బర్రెలతో కూడా పోయినాయి అనమాట. తిండికి ఆ మెయిన్ పోయినాయి. ఈ రెండు దూడలేనమాట బుడ్డి. దీనికైతే ఈ ఆవు దూడైతే చాలా స్టోరీ ఉండదండి. మా అక్క చిన్నప్పుడు చిన్న ఒక దూడను తోలిచ్చింది మాకు. ఆ దూడ నలుగురు పిల్లల్ని కన్నది, జేజిల్లు అనమాట దానికి, ఇది జేజిల్లు. ఆ దూడ అయితే కాగితాలు బజారు కదా ఇది, కాగితాలు నవ్వులేసి చనిపోయింది అది. ఆ దాని దాని బిడ్డ బిడ్డ ఇది, అందుకని చెప్పి ఇంటి దూడ అనమాట. ఆవు మగది, ఆడది కాదు, పాప కాదు బాబది, ఆడదండి, ఆడది కాదు మగదే, మళ్ళీ పాప బాబు అని కూడా అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, అదనమాట ఇవాళ. ఇది ఇట్రాని చూపిస్తా. ఇది మోపండి, మీకు ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను, మాది హోమ్ టూర్ చేశాను కదా. ఇది వచ్చి ఒక మోపు వచ్చి వంద రూపాయలు. ఇది మనమేమో తోలుకొని బాబలేదు, అయ్యే తోలే అక్కడ దాకా తోలేవంటే చాలు, అవి మేసేసి సంధ్యాలకు వచ్చేస్తాయి, టయానికి వచ్చేస్తాయి. అవి వచ్చినప్పుడు మనము అది చూడండి వస్తున్నాయి టయానికి. మా ఆయన ముందుగానే తెచ్చి పెట్టేసి ఉంటాడు కడిగి నీళ్ళు. రాండి చూపిస్తా. కడిగి నీళ్ళు, ఇలా కడిగి నీళ్ళు అనమాట.
మా ఆయన బర్రెలు వెళ్ళిపోయినాయంటే పొద్దున్నే పోయి తెచ్చేస్తాడు. ఇక్కడ టౌన్ కదా, కడిగి నీళ్ళేం పారబోయరు, అన్ని తెచ్చి ఈ విధంగా బకెట్లలో పోసి పెట్టేస్తాడు అనమాట. బర్రెలు వస్తానే వెంటనే తాగేస్తాయి కడిగి నీళ్ళు. అంటే తర్వాత కట్టేసామనుకో దానికి గడ్డి అతను పిండి గిండి పెట్టామంటే పాలు ఇస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మొన్న మా అమ్మ భలే పనిచేసింది. సూట్ బరుగుడ్డు ఫ్రెండ్స్, నాకు తెలీదు. ఆ దానికి అడుకోపో దానికి అడుకోపోను పాలు ఎట్టిస్తా సూట్ బరుగుడ్డు ఆరు నెలలు అంటది, నాకు తెలీదు. దానికి అడిగిపోతే తనకేం చేస్తుంది, పాలు ఇది ఏమి ఇది సూటుది అంటది. ఆ పని చేసింది మా అమ్మ. ఆ అవతల నవ్వుతుంది, ఎందుకు అట్ట నవ్వుతున్నావు అంటే ఆ సూటు బర్రె కాడికి పోయి పాలు అట్టిస్తుంది అని చెప్పి మాట్లాడింది. అంత మోసం చేసింది మా అమ్మ నన్ను, దాని కాడి తన్ని పోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అనమాట. ఈ కడిగి నీళ్ళు పెట్టి గోడ గడ చూడండి ఎట్ట అయిపోయిందో, అలా ఉంటుంది అనమాట. ఇక్కడ బర్రెలు వచ్చి నాకు గడ చూపిస్తాను. ఇప్పుడైతే రేకులు ఇప్పేస్తున్నాము. నేను మా ఆయన మా అబ్బాయి అందరం కలిసి రేకులు కింద వేస్తున్నాము. ఎందుకంటే ఆచారు వచ్చి ముగ్గేస్తాడంట, అంటే మనం గూటాలు నాటుకునేదానికి గుంతలు తీసుకోవాలంట. అందుకని చెప్పి ఇప్పుడు ఇప్పేస్తున్నాం అన్ని ఆ రేకులన్నీ. చూసారా, ఇవి అనమాట పాత రేకులు ఇవి ఈ ఇప్పించేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇప్పించేస్తే ఆచారు ఇప్పుడు వచ్చి ముగ్గేసి గుంతలు తీసి మనం చేసి పెడితే రేపు పొద్దున వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని రేకులు ఇచ్చేసి పోతారు. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం.
ఇది బర్రెలు ఇది పిండి అనమాట, సద్ద పిండి. అలా ఉడకబెట్టుకొని ఆడ పక్కన పెట్టుకుంటాము.
పొద్దునకి రాత్రికి అనమాట.
రేకులు అయితే ఇప్పేస్తున్నాము, చిన్నగా ఒక్కొక్కటి దింపుకునేస్తున్నాము. ఎందుకంటే ఆచారు వచ్చే లోపలికే దింపేసుకుందాం అని చెప్పి. బర్రెలు కూడా బయట ఉన్నాయి. ఎప్పుడో పురాతన కాలమైన రేకులు చిన్న బరువులేవు అవి దింపేదానికి. అది వంగ లోపలికి ఈని కూడా పోయింది. అదేమో ఖచ్చితంగా కింద అయితే పడి ఇరిగేటట్టుండదు రెండు ముక్కలుగా. మా కొడుకు మా అమ్మ అయితే ఫుల్గా నిద్రేస్తున్నారు. వస్తానన్న వాళ్ళు రాలేదు. ఇంకా అందుకనే నేను మా ఆయన దింపుకుంటున్నాము. సిమెంట్ రేకులు కదా, భలే బరువుగా ఉన్నాయి. అవి చిన్నగా దింపుకుంటున్నాము ఇరక్కుండా ఉండేదానికి. అయినా అదేమో ముక్కలయ్యింది. నువ్వు ఒక్కదానివే దింపలేవు, మీ అమ్మని పోయి పిలుచుకోరా అన్నాడు. మా అమ్మని పోయి పిలుచుకొని వచ్చాను. మా అమ్మ నేను ముగ్గురం పట్టామన్నమాట. అయినా అదైతే ఇరిగిపోయింది ఈయన వచ్చేసి. మొత్తం నాలుగు రేకులు ఉన్నాయి. నాలుగు రేకులు మష్టటంగా దింపి సైడ్ పెట్టాలి. బర్రెలు అయితే బయట వచ్చేసి ఉన్నాయి. అవన్నీ మా బర్రెలేనమాట. చూడండి నేరుగా నీళ్ళ కాడికి వచ్చేస్తాయి. దూడలతో కూడా వస్తా ఉన్నాయి చూడండి. మనమేం పిలుచుకో రావలేదు వాటిల్ని, అయ్యే వచ్చేస్తాయి అన్నమాట. వాటికి తెలుసు ఇల్లు ఏదే, మన దూడలు ఏడున్నాయా, మన ఇల్లు ఏడున్నదా అని చెప్పి. నాలుగైందంటే చాలు రోడ్డు మీద కుల్ఫీ అన్నమాట, ఐస్ క్రీము అవన్నీ అమ్ముతుంటారు. ఈ పొద్దు మటుకు కుల్ఫీ తీసుకున్నాము నేను, అంజి, నిషి.
రేకులు
కానీ నాదైతే తినేసినాను, అదైతే
బర్రెలు గడ్డ ఎలాగ వచ్చేస్తాయి. రేకులు ఎడబెట్టించాను. ఐస్ క్రీమ్ వచ్చింది ఫ్రెండ్స్.
అంజిదనమాట. అంజి చేతిలో పెట్టుకొని తిరుగుతున్నాను నేను.
కుల్పీ ఐస్ ఫ్రెండ్స్, ఇది కుల్పీ ఐస్ అంట.
ఒక ఐస్ వచ్చి పది రూపాయలు. బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటది. అదైతే అంజిదనమాట.
ఓకేనా ఫ్రెండ్స్?
నాదైతే తినేసినాను.
చూసారా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్?
బయట అంతా మేసి వచ్చాయి కదా, అలా వస్తానే ఇంటికి కడిగి నీళ్ళు తాగుతాయి అన్నమాట.
మేపుడు
ఎందుకంటే దాని దాహానికి.
ఇవి మొత్తం వచ్చేసాయి అనుకో, కడిగి నీళ్ళన్నీ దొల్లిచేస్తాయి అనమాట. అందుకని కొన్ని బర్రెలు బయట తోలుతాము. ఒక్కోటి ఒక్కోటి తోలి కడిగి నీళ్ళు తాపిస్తుంటది అనమాట మా అమ్మ. వీటిల్లో బర్రెలు అయితే భేదాభిప్రాయాలు కూడా ఉన్నాయి. కొత్త బర్రెలు చూస్తే పాత బర్రెలు కుమ్ముతా ఉంటాయి. అందుకని చెప్పి కొత్త బర్రెలకి లోపల పెట్టి పాత బర్రెలు బయట తోలుతున్నాము. ఎందుకంటే అవి కడిగి నీళ్ళు తాగి ఏమైనా బర్రెలు సాకాలంటే చాలా కష్టము. మా అమ్మకి మా ఆయనకి ఓపిక ఎక్కువ కాబట్టి సాకుతున్నారు. వాటికి తిండేమి మంచేమి అవి రాకపోయినా ఇంటికి టెన్షన్ అనమాట, అలా ఉంటది. కానీ బర్రెలుంటే ఇంట్లో మహాలక్ష్మి ఎప్పుడు రూపాయి కనిపిస్తా ఉంటది. అది మా అమ్మ లెక్క అనమాట. ఆ బర్రె చూడండి ఎన్ని ఆడిస్తా ఉండదో గేట్ అవతల దాటకుండా. ఇప్పుడు లోపల ఉండే బర్రెలు నీళ్ళు తాగేస్తే అవి కట్టేస్తే అవతల,
ఎందుకంటే కొత్త బర్రెలు ఇవి నీళ్ళు తాగనివన్నమాట. అవి తాగేసి నాకు కట్టేసాం అనుకో అవి వస్తాయి. తర్వాత
బయట ఉండే బర్రెల్ని మళ్ళా తోలుకొస్తామన్నమాట. వీటికి నీళ్ళు పెట్టి అవతల కట్టేస్తాము పాలకి.
ఇది కొత్త బర్రె, ఇది నాటు బర్రె అనమాట.
అలా ఉంటుంది.
మంది నాటు బర్రె. మొన్న ఒక అతను కామెంట్ పెట్టాడు, దీనికి గజ్జ తామరని ఈ విధంగా బుడద పూసుకొని వచ్చేస్తాయి, ఇప్పుడు కడగాలన్నమాట, బుడదలో దొల్లాడేసి వస్తాయి. ఇడిగ చూడు దీని బెడ్ ఇది ఈ విధంగా కడిగి నీళ్ళు తాగుతూ ఉంటాయి అన్నమాట. ఆడొకటి ఆడొకటి అవి ఏమంటే మళ్ళా ఈ కట్టేసినాక అవి వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ కొత్త బర్రెలు అవి పాతయి కాబట్టి ఈ కుమ్మేస్తాయి అని చెప్పి అందుకని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీళ్ళు పెడుతున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అదనమాట. చూడ రేకులు అయితే ఇప్పేసినాము. ఈ ఇప్పేస్తే ఆయన ఆచారం వచ్చి ముగ్గేస్తాడు. అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ బర్రెలు కొట్టాము ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.